వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమన్నారాయణీయం అరవై రెండవ దశకానికి చేరుకున్నామమ్మా. అరవై ఒకటవ దశకం పరంగా మనం కృష్ణ పరమాత్మ ద్విజపత్నులను అనుగ్రహించుట అనేటువంటి అంశం రీత్యా చెప్పుకున్నాము. నేటి దశకం రీత్యా మనం ఇంద్రయాగ నివారణం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కదాచిద్ గోపాలాన్ విహితమఖ సంభార విభవాన్ నిరీక్ష్య త్వం సౌరే మఘవమదముధ్వంసితుమనాః విజానన్నప్యేతాన్ వినయం మృదునందాదిపశుపాన్ అపృచ్ఛః కో వాయం జనక భవతాముద్యమ ఇతి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ఒకనాడు నందాది గోపాలకులు ఇంద్రుని గూర్చి యాగం చేయవలెనని తలంచి దానికి అవసరమగు వస్తువులనన్నిటినీ సమకూర్చుకొనుచుండిరి. అంతటా ఇంద్రుని యొక్క గణ గర్వమును అణిచివేయదలచిన నీవు అన్నీయు తెలిసినను నందాది గోపాలురతో వినయముగా, తండ్రి, ఈ ప్రయత్నమంతయును దేని కొరకు అని అడిగితివి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఒకసారి నందాది గోపాలకులందరూ కూడా ఇంద్రుని గూర్చి ఏదో యాగం చేయాలని తలిచి అవసరమైనటువంటి వస్తువులన్నిటినీ సమకూర్చుకుంటూ ఉంటే ఇదే సరైన సమయం అనుకున్నట్లుగా ఈ యొక్క కృష్ణ పరమాత్మ ఇంద్రుని యొక్క గర్వాన్ని అణిచివేయదలుచుకుని తన తండ్రి అయిన తన తండ్రి కాదు నందాది తండ్రి మొదలైన గోపాలురందరితో కూడా వినయంగాట నీ ప్రయత్నమంతా దేని కొరకు అని చెప్పి అడిగారుట. బభాషే నందస్త్వాం సుత నను విధేయో మఘవతో మఖావర్షే వర్షే సుఖయతి సవర్షేణ పృథివీం నృణాం వర్షాయత్తం నిఖిలముపజీవ్యం మహితలే విశేషాదస్మాకం తృణసలిల జీవ్యా హి పశవః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అప్పుడు నందుడు కృష్ణునితో, నాయన, ప్రతి సంవత్సరము ఇంద్రయాగమును తప్పక చేయవలెను. అందువలన ఇంద్రుడు సంతోషించి వర్షములను కురిపించును. ఈ భూతలమున మానవుల జీవితమంతయు విశేషించి గోపాలురమైన మన జీవితం వర్షము పైననే ఆధారపడి ఉన్నది. మనము పోషించుచున్న పశువులు పూర్తిగా గడ్డి నీరు వల్లనే బ్రతుకుచున్నవి కదా అని అనెను. అప్పుడు నందుడు ఇట్లా అన్నారుట కృష్ణుడితో, నాయనా, ప్రతి ఏడాది కూడా మనం ఇంద్రయాగం చేయాలి. అప్పుడు ఇంద్రుడు సంతోషించి చక్కగా సస్యశ్యామలంగా వర్షాల్ని కురిపిస్తారు. అసలు భూతలమున మానవులు మానవుల జీవితం అంతయు కూడా విశేషించి గోపాలురమైన మన జీవితం అంతా కూడా వర్షం పైన ఆధారపడి ఉన్నది. ఎందుకంటే మనం పోషించేటువంటి పశువులన్నీ కూడా పూర్తిగా గడ్డి నీరు మీదే ఆధారపడి బ్రతుకుతున్నాయి కదా అని చెప్పన్నారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇతి శ్రుత్వా వాచం పితురయి భవానాహ సరసం ధిగే తన్నో సత్యం మఘవజనితా వృష్టిరితి యత్ అదృష్టం జీవానాం సృజతి ఖలు వృష్టిం సముచితాం మహారణ్యే వృక్షాః కిమివ బలిమింద్రాయ దదతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నందుడు చెప్పిన మాటలు విని నీవు సరసముగా నీ తండ్రితో ఇట్లంటివి. తండ్రి, వర్షము ఇంద్రుని వలన కలుగును అను మాట నిజం కాదు. జీవుల యొక్క అదృష్టమును అనుసరించి తగినట్లుగా వర్షములు పడుచుండును. అరణ్యములో ఉన్న మహావృక్షములు ఇంద్రునకు హవిర్బలిని సమర్పించుటలేదు కదా అని. అప్పుడు నందుడు చెప్పినటువంటి మాటలు విని ఊరికే సరసంగా తండ్రితో అన్నారుట అమ్మ కృష్ణుడు. ఏమనంటే, ఇంద్రుడి వలన వర్షం పడుతోందనే మాట నిజం కాదు, జీవుల యొక్క అదృష్టాన్ని బట్టించి దానికి తగినట్లుగా వర్షాలు పడతాయి. అరణ్యంలో ఉన్నటువంటి మహావృక్షాలు ఇంద్రునకు హవిర్బలిని సమర్పించటం లేదు కదా అని అంటే, ఇప్పుడు ఇంద్రుడి కోసం యజ్ఞం చేస్తే వర్షం పడుతుంది అని కదా వీళ్ళ సంకల్పం, వర్షాలు పడతాయని కదా సంకల్పం. అయితే మరి అరణ్యంలో ఉండేటువంటి మహావృక్షాలు ఏ యజ్ఞయాగాదులు చేసి ఇంద్రుడికి హవిర్బలినిస్తున్నాయి వర్షాల కోసం? అందుకని ఎందుకు ఇప్పుడు ఇదంతా అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇదం తావత్ సత్యం యదిహ పశవో నః కులధనం తదా జీవ్యాయాసౌ బర్ బలిరచల భర్త్రే సముచితః సురేభ్యోప్యుత్కృష్టానను ధరణి దేవాః క్షితితలే తతస్తే ప్యారాధ్యా ఇతి జగదిథత్వం నిజ జనాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తండ్రి, నీవన్నట్లు గోపాలకులమైన మనకు వంశపరంపరగా వచ్చుచున్న గొప్ప సంపద ఈ ఆవులే. వాటికి ఈ గోవర్ధన పర్వతమే జీవనాధారం. మన ఆవులు ఆ గిరిపై సంచరించుచు పచ్చికలను మేయుచు హాయిగా బ్రతుకుచున్నవి. అందువలన ఈ పూజోపహారములను ఈ పర్వతమునకు సమర్పించుటయే యుక్తం. ఈ భూతలమున బ్రాహ్మణులు దేవతల కంటే గొప్పవారు కదా, కావున వారు కూడా పూజనీయులు అని నందుడు మొదలైన వారితో నీవు పలికితివి.
ఇంకా ఇట్లా అన్నారట. ఇందాకేమన్నారు? అరణ్యంలో ఉండేటువంటి మహావృక్షాలు ఏ యజ్ఞయాగాదులు చేసి ఇంద్రుడికి హవిర్బలిని సమర్పిస్తున్నాయి, మరి వాటి వాటన్నిటికీ కూడా వర్షం కలుగుతోంది కదా అన్నట్లుగా. అయితే ఇక్కడ ఈ మళ్ళీ ఇంకేమన్నారుట, నిజమే మీరన్నట్లు మనకందరికీ మనకి వంశపరంపరంగా వచ్చుతున్నటువంటి సంపద ఈ యొక్క ఆవులే. అయితే వాటిలన్నిటికీ ఈ గోవర్ధన పర్వతం జీవనాధారం. ఎందుకంటే గోవులన్నీ కూడా ఆ గిరిపై సంచరించుచు పచ్చికలను మేయుచు హాయిగా బ్రతుకుతూ ఉన్నాయి. అందువలన మనం చే ఏదైతే యజ్ఞయాగాదులు చేసి ఇంద్రుణ్ణి సంప్రీతుణ్ణి చేసుకుందామని అనుకుంటున్నామో అలాంటి పూజలన్నీ కూడా ఈ యొక్క గిరికి సమర్పించటం సమంజసము అని చెప్పి అన్నారుట అమ్మ. ఎందుక అంతేకాక భూతలమున బ్రాహ్మణులు దేవతల కంటే గొప్పవారు కదా, సంచరించేటువంటి దేవతలే బ్రాహ్మణులు అన్నట్లుగా అట్లాంటి బ్రాహ్మణులు కూడా పూజనీయులు అని నందుడు మొదలైన వారితో పలికారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భవద్వాచం శ్రుత్వా బహుమతియుతా సేపి పశుపాః ద్విజేంద్రానర్చంతో బలిమదదురుచ్చైః క్షితిభృతే వ్యధుః ప్రాదక్షిణ్యం సుభృశమనమన్నాదరయుతాః త్వమాదహ శైలాత్మా బలిమఖిలమాభీరపురతః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నందుడు మొదలైన గోపాలురందరును నీ మాటలను గౌరవించి బ్రాహ్మణోత్తములను గొప్పగా అర్చించిరి. గోవర్ధన పర్వతమునకును నానా విధములైన పూజోపహారములను సమర్పించిరి. ఆ పర్వతమునకు ప్రదక్షిణలు చేసి నమస్కరించిరి. అప్పుడు నీవు నందాది గోపాలుర సమక్షముననే గోవర్ధన పర్వత రూపమున వారి నైవేద్యములను ఆరగించితివి తండ్రి అని. ఇహ నందుడు మొదలైనటువంటి గోపాలురందరుకును అందరూ కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్మ మాటలను గౌరవించారట. ఏం మాటలు? అసలు అన్నిటికీ ఈ పశువులన్నిటికీ కూడా ఆధారం ఈ గోవర్ధన పర్వతమే. సరే, భూమిపై నడయాడే దేవతలు కాబట్టి బ్రాహ్మణులు కూడా పూజార్హులు కాబట్టి ఆ రెండిటికీ పూజలను సమర్పిస్తే సరిపోతుంది అన్నట్లుగా సూచించారు కదా. అందుకని బ్రాహ్మణోత్తములను గొప్పగా అర్చించారుట. గోవర్ధన పర్వతానికి నానా విధాలైనటువంటి పూజలు చేసి ఆ పర్వతానికి ప్రదక్షిణాలు చేసి నమస్కరించారుట ఈ యొక్క నందాది గోపాలురందరూ. అప్పుడు గోవర్ధన పర్వత రూపమున ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మే వారి యొక్క పూజల్ని అన్నిటినీ కూడా స్వీకరించి వారొసగినటువంటి నైవేద్యాలన్నీ కూడా అరగించారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అవోచశ్చైవం తాన్ కిమిహ వితథం మే నిగదితం గిరీంద్రో నన్వేష స్వబలిముపభుంక్తే స్వవపుషా అయం గోత్రో గోత్రద్విషి చ కుపితే రక్షితుమలం సమస్తానీత్యుక్త జహృషురఖిలా గోకులజుషః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, అప్పుడు నీవు నందాదులతో నేను పలికిన మాట సత్యమే కదా. ఈ గోవర్ధన పర్వతం తనకు నివేదించిన ఆహారమునంతయు భుజించుచున్నది కదా. పర్వతములకు శత్రువైన ఇంద్రుడు కోపించినచో ఈ పర్వతమే మనలందరూ రక్షించును అని చెప్పగా గోపాలురందరూ మిక్కిలి సంతోషించిరి. అప్పుడు కృష్ణ పరమాత్మ నందాదులతో అన్నారుట, నేను పలికిన మాట సత్యమే కదా. ఈ గోవర్ధన పర్వతం చూడండి, తనకు నివేదించిన ఆహారాన్నంతా భుజిస్తోంది కదా. ఒకవేళ పర్వతాలకి శత్రువైనటువంటి ఇంద్రుడు, ఎందుకంటే పర్వతాలకి రెక్కలు కో రెక్కలు కోసాడు కదా ఇంద్రుడు, పర్వతాలు మునుపు ఎగురుతూ ఉండేవని చెప్పి ఇహ అట్లా జీవులందరికీ కూడా ఎంతో నష్టం వాటిల్లుతోందని చెప్పి ఆ పర్వతాలకు ఉన్నటువంటి రెక్కలను కోసాడు. అంటే పరోక్షంగా పర్వతాలకి శత్రువు ఇంద్రుడు అన్నట్లుగా. ఆ ఇంద్రుడు కోపిస్తే కనుక ఈ గోవర్ధన పర్వతమే మనల్నందరినీ రక్షిస్తుంది అని చెప్పాడుట. అప్పుడు గోపాలురందరూ కూడా మిక్కిలి సంతోషించారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పరిప్రీతాయాతాః ఖలు భవదుపేతా వ్రజజుషో వ్రజం యావత్తావన్నిజమఖ విభంగం నిశమయన్ భవం తం జానన్నాప్యధికరజసాక్రాంత హృదయో న సేహే దేవేంద్రస్త్వదుపరచితాత్మోన్నతిరపి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నందాదులందరూ తాము సమర్పించిన నైవేద్యాదులను గోవర్ధనగిరి స్వీకరించినందులకు చాలా సంతోషించిరి. పిదప నీవు వెంటనుండగా వారందరూ నందవ్రజమును చేరుకొనిరి. గోపాలురు తన యాగమును మానివేసినట్లు ఆ సురపతికి తెలిసెను. పరమాత్మ వగు నీ మహిమను ఇంద్రుడు బాగుగా ఎరుగును. నీ అనుగ్రహము వల్లనే అతడు అత్యున్నతమైన దేవేంద్ర పదవిని అధిష్ఠించి ఉన్నాడు. అయినను రజోగుణమునకు లోనై క్రోధాంధుడైన అతడు తన అవమాన భారమునకు తట్టుకొనలేకుండెను. అది ఇహ నందాదులందరూ కూడా నైవేద్యాలన్నీ గోవర్ధనగిరి స్వీకరించింది అని చాలా సంతోషించి వారందరూ వెంట కృష్ణుడు ఉండగా అందరూ కలిసి నందవ్రజానికి చేరుకున్నారుట అమ్మ. అయితే ఈ గోపాలురందరూ కూడా ఇంద్రయాగం తన యాగాన్ని మానివేసినట్లు ఆ యొక్క ఆ దేవతలకు అధిపతి అయినటువంటి ఆ ఇంద్రుడికి తెలిసిందేట. అయితే పరమాత్ముడైనటువంటి కృష్ణుడి మహిమను పరమాత్ముడైనటువంటి కృష్ణుడి మహిమను ఇంద్రుడు బాగా తెలుసు, అతనికి అన్నీ తెలుసు ఆ ఇంద్రుడికి. ఎందుకంటే ఆ యొక్క కృష్ణ కృపచేతనే, అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేతనే అతడు అత్యున్నతమైనటువంటి దేవేంద్ర పదవిని అధిష్ఠించి ఉన్నాడనేది కూడా తెలుసు. అన్నీ తెలిసినా కూడా రజోగుణానికి లోనై క్రోధాంధుడై అతడు తన అవమాన భారమునకు తట్టుకోలేకుండా ఉన్నారుట. ఇక్కడ ఒకటి మనం గ్రహిస్తే చూడండి, ఆ యొక్క గర్వాన్ని అణచటానికి అన్నట్లుగా కృష్ణుడు ఇప్పుడు ఇదంతా నడిపిస్తున్నారు, ఇంద్రుడి యొక్క గర్వాన్ని అణచటానికి అన్నట్లుగా. అయితే ఆ గర్వాన్ని అణిచే దిశగా ఆ మాయ, కృష్ణుడు యొక్క మాయ చూసారా ఎలా అతనిని అలా క్రోధ దీనిగా అంటే రజోగుణానికి లోనయ్యేటట్లుగా ఎట్లా ప్రేరితం చేస్తోందో గమనించండి. అది అందుకనే ఆయన మాయని కలిగించేవాడు, మాయని హరించేవాడు కూడా ఆయనే అన్నట్లుగా కదా. అర్థమైందా మన భావన? అతడు తన అవమాన భారమునకు తట్టుకొనలేకుండెను. అతడు ఇంద్రుడు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మనుష్యత్వం యాతో మధుభిదపి దేవేష్వ వినయం విధత్తే చేన్నష్టః త్రిదశ సదసాం కోపి మహిమా త్వదశ్చధ్వంసిష్యే పశుపహతకస్య శ్రియమితి ప్రవృత్తస్త్వాం జేతుం సకిల మఘవా దుర్మదనిధిః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమన్నారాయణుడే అయినను మానవుడై పుట్టిన తరువాత అతడు కూడా దేవతలను అవమానించుట తగని పని. ఆ విధముగా దేవతలను అవమానించినచో వారి గౌరవం ఎట్లుండును? అనగా వారి గౌరవమంతయు నశించును. అందువలన ఈ గోపాలుని సంపదనంతయు నాశనం చేసెదను అని తలంచుచు దుర్మదముతో ఇంద్రుడు నిన్నే జయించుటకు పూనుకొనెను అని.
నారాయణమూర్తే మానవుడై పుట్టినా గాని పుట్టిన తర్వాత మరి అతను కూడా దేవతల్ని అవమానించుట అనేది సరైన విషయం కాదు. ఈ విధంగా దేవతల్ని అవమానిస్తే అసలు వాళ్ళకేం గౌరవం ఉంటుంది, అనగా వారి గౌరవమంతా కూడా నశించిపోతుంది. అందువలన ఈ గోపాలుని సంపద అంతా కూడా నేను నాశనం చేసేస్తాను అని తలస్తూ అని తలచి దుర్మదముతో ఇంద్రుడు ఆ యొక్క కృష్ణ పరమాత్మనే జయించుటకు పూనుకొనెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. త్వదావాసం హంతుం ప్రళయ జలదానం వరభువి ప్రహిణ్వన్ బిభ్రాణః కులిశమయమభ్రే భగమనః ప్రతస్థేన్యైరంతర్దహనమరుదాద్వైర్విహసితో భవన్మాయానైవ త్రిభువనపతే మోహయతి కం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇంద్రుడు అధిక గర్వముచే కన్ను మిన్ను గానక నీవున్న గోపు గోకులమును పూర్తిగా నశింపచేయుటకు ప్రళయకాల మేఘములను ప్రేరేపించెను. తాను కూడా ఐరావతమునెక్కి వజ్రాయుధమును చేబూని బయలుదేరెను. ఈ దృశ్యమును చూచిన అగ్ని, వాయువు మొదలైన దేవతలు తమలో తాము నవ్వుకొనిరి. త్రిభువనాధినాథ, నీ మాయ ఎంత గొప్పవానినైనను మోహపరవశుని చేయును కదా అది. ఇంద్రుడు ఇహ అత్యధికమైనటువంటి గర్వంతో కన్ను మిన్ను కానకుండా గోకులాన్ని పూర్తిగా నశింపచేసేస్తా అని చెప్పి ప్రళయకాల మేఘాలను ప్రేరేపించాడుట. అంటే ఇహ ప్రళయం వచ్చేటట్లుగా ఐరావతాన్నెక్కి వజ్రాయుధాన్ని చేబూని బయలుదేరాడుట. ఈ దృశ్యాన్ని చూచి అగ్ని, వాయువు మొదలైనటువంటి దేవతలందరూ తమలో తాము నవ్వుకున్నారట. ఏమిటి ఈ వ్యర్థ ప్రయత్నం ఈయనకి అన్నట్లుగా. త్రిభువనాధినాథ, నీ మాయ ఎంత గొప్పవానినైనను ఆ యొక్క కృష్ణుడి మాయ, పరమాత్ముడి యొక్క మాయ ఎంత గొప్పవాడికైనను మోహపరవశుని చేయును కదా అది. ఇహ వాళ్ళకి ఏమీ తెలియదన్నమాట ఆ మాయలో పడి అట్లా. కానీ వాళ్ళు అలా మాయా ప్రలోభితులు అవటం కూడా దేని గురించి అంటే వాళ్ళకి మంచి జరగటానికి అన్నట్లుగా ఆ పరమాత్ముడు అట్లా చేస్తున్నాడు అనే సత్యం మనం గ్రహించగలగాలి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సురేంద్రః క్రుద్ధశ్చేద్ ద్విజకరుణయా శైలకృపయాపి అనాతంకోస్మాకం నియత ఇతి విశ్వాస్య పశుపాన్ అహో కిం నాయాతో గిరిభిదితి సంచేత్య నివసన్ మరుద్గేహాధీశ ప్రణుదమురవైరిన్ మమ గదాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అప్పుడు నీవు నందాదులతో దేవేంద్రుడు కోపగించినచో బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన బలము వలన గోవర్ధన పర్వతం యొక్క దయచే మనకెట్టి కష్టములు కలగవు అని వారికి నమ్మిక కలుగునట్లు మాట్లాడితివి. తరువాత దేవేంద్రుడు ఇంకనూ రాలేదేమి అనుచు అతని రాకకై ఎదురు చూచుచుంటివి. అట్టి గురువాయూరప్ప ఓ శ్రీహరి, నా రోగములనన్నిటినీ దయతో తొలగించుము తండ్రి అని. అయితే నందాదులందరూ కూడా కొంచెం అంటే వాతావరణం ప్రళయ వాతావరణం కనపడింది కాబోలు. దాంతో వాళ్లతో అన్నాడుట కృష్ణుడు ఏమనంటే, దేవేంద్రుడు కోపగిస్తే ఇప్పుడు ఆయన ఏం చేశారు తెలివిగా, గోవర్ధన పూజతో పాటు బ్రాహ్మణుల పూజ కూడా చేయించారు కదా. బ్రాహ్మణులందరి ఆశీర్వచనం కూడా పొందేటట్లు ఈ భూమిపై సంచరించేటువంటి దేవతలు బ్రాహ్మణులు అది కాబట్టి వాళ్ళందరికీ కూడా పూజ చేయించాడు. కాబట్టి ఏమన్నట, దేవేంద్రుడు కోపగిస్తే బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన బలము, గోవర్ధన పర్వతం యొక్క దయ, ఆ ఆ రెండిటి వలన మనకెలాంటి కష్టములు కలగవు అని వారందరికీ కూడా నమ్మకం కలిగేటట్లు మాట్లాడట. మాట్లాడుతూ ఏమిటి దేవేంద్రుడు ఇంకా రాలా అని తనలో తాను అనుచు అతని రాకకై ఎదురు చూచుచుంటివి, ఎదురు చూస్తూ ఉన్నాడుట. అట్టి గురువాయూరప్ప శ్రీహరి, నా రోగములనన్నిటినీ మనందరి రోగాలు కూడా దయతో ఆ స్వామి తొలగించాలి అని ప్రార్థన చేసుకుందాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇంద్రయాగ నివారణం మను అరవై రెండవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.